Laddu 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 Tirumala Tirupati laddu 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 Tirumala Tirupati laddu. వెంకటరమణుని కోవెలలో నా సంకట హరణము చక్కని laddu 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 Tirumala Tirupati laddu. కలివృక్షమునకు గొడ్డలి పెట్టు, పలు పుణ్యములకు బంగారు పట్టు. కలివృక్షమునకు గొడ్డలి పెట్టు, పలు పుణ్యమునకు బంగారు పట్టు. అన్ని చింతలను ఆవలనెట్టు, అవును అన్ని చింతలను ఆవలనెట్టు, పుట్టెడు సుఖముల పట్టెడు లడ్డు. అన్ని చింతలను ఆవలనెట్టు, పుట్టెడు సుఖముల పట్టెడు laddu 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 Tirumala Tirupati laddu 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 Tirumala Tirupati laddu. అందరి కన్నుల ఆకర్షించు, కమ్మని ఫలముల ఆకర్షించు. అందరి కన్నుల ఆకర్షించు, కమ్మని ఫలముల ఆకర్షించు. సేవించిన చోసిరులను పంచు, అవును సేవించిన చోసిరులను పంచు. ఏడు కొండలకు వెలుగులు పెంచు, సేవించిన చోసిరులను పంచు. ఏడు కొండలకు వెలుగులు పెంచు. Laddu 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 Tirumala Tirupati laddu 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 Tirumala Tirupati laddu. వెంకటరమణుని కోవెలలోన సంకటహరణము చక్కని laddu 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 Tirumala Tirupati laddu.